250 కోట్ల సంవత్సరాల పురాతన కొండ. శ్రీ అనంత పద్మనాభ స్వామి స్వయంభుగా వెలిసిన పురాతన దివ్యధామం. శ్రీ మహావిష్ణువు దశావతారాల ఆనవాళ్లు కలిగిన పవిత్ర పుణ్యక్షేత్రం. 800 ఏళ్ల క్రితం గుహలో వెలిసిన స్వామివారు. ఇప్పటికీ గుహలోనే స్వామివారి దర్శనం. తిరువనంతపురం వెళ్ళిన అనుభూతినిచ్చే అత్యంత శక్తివంతమైన శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం.
చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. ఇక్కడ దండం పెట్టుకుంటే, ఇక్కడ పూజ చేస్తే ఖచ్చితంగా మన కోరికలు నెరవేరుతాయండి. ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఖచ్చితంగా నెరవేరుతాయి.
Welcome back to Bhakthi TV vlogs. ఈరోజు మీకు చూపించబోయే ఆలయం శ్రీ మహావిష్ణువు రూపమైన శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి పురాతన ఆలయం. 250 కోట్ల సంవత్సరాల పురాతన కొండల్లో స్వామివారు వెలిసిన అద్భుత క్షేత్రం ఇది. ఈ కొండపై సాక్షాత్తు స్వామివారి దశావతారాలు కొండల రూపంలో దర్శనమిస్తాయి. ఎంతో మంది మునులు, ఋషులు, అవతార పురుషులు తపస్సు చేసిన పవిత్రమైన చోటు ఇది. ఆ విషయాలతో పాటు ఇక్కడ స్వామివారికి జరిగే నిత్య పూజలు, సేవలు, ఆలయ చరిత్ర, ఆలయ పునర్నిర్మాణం, ఇక్కడకు వెళ్లే మార్గం అన్నీ క్లియర్ గా చెప్తాను. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు క్లియర్ గా చూడండి. మీకు అన్ని డీటెయిల్స్ క్లియర్ గా అర్థమవుతాయి. వీడియోను లైక్ చేసి Bhakthi TV యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అనంత పద్మనాభ స్వామి అంటే మనకు గుర్తొచ్చేది కేరళ తిరువనంతపురంలో ఉన్న శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం. 2011లో కేరళ అనంత పద్మనాభ స్వామి ఆలయంలో తెరవకుండా ఉన్న 6 గదులలో 5 గదులను తెరిచాక ప్రపంచంలోనే అత్యంత సంపన్న ఆలయంగా అక్కడ ఉన్న సంపద ఆధారంగా వెల్లడించిన సంగతి మనకు తెలిసిందే. మరి అదే స్వామివారు మన హైదరాబాద్లో అత్యంత ప్రాశస్త్యం కలిగిన కోట్ల ఏళ్ల చరిత్ర కలిగిన గుట్టపైన స్వయంభుగా వెలిశారు. ఈ ఆలయం గురించి ఇంకా చాలా మందికి తెలీదు. 800 ఏళ్ల నుండి ఇక్కడ పూజలు జరుగుతున్నట్టు స్థానికులు చెబుతారు. ఈ ఆలయం ఈ కొండల మధ్యలో ఒక గుహలో ఉంటుంది. స్వామివారి విగ్రహం కవచంతో అలంకరించి ఉంటుంది. ఆ దీపాల వెలుగులో స్వామివారి దర్శనం చాలా బాగుంటుంది. స్వామివారు శేషశయ్యపై నిద్రిస్తున్నట్టు శ్రీదేవి భూదేవి అమ్మవార్ల దర్శనం, చతుర్ముఖ బ్రహ్మ దర్శనం కూడా మీరు చేసుకోవచ్చు. ఈ ఆలయంలో గత 2 ఏళ్ల నుంచి పాంచరాత్ర ఆగమన శాస్త్ర ప్రకారం పూజా కైంకర్యాలు నిర్వహిస్తున్నారు. తిరుమల లాంటి పుణ్యక్షేత్రాల్లో లానే చాలా నియమ నిష్టలతో స్వామివారికి అన్ని రకాల సేవలు నిర్వహిస్తున్నారు ఇక్కడ. ఈ ఆలయంలో ప్రతి శుక్రవారం ఉదయం 7 గంటలకు స్వామివారికి అభిషేకం చేస్తారు. శుక్రవారం, శనివారం రోజు భక్తులు ఎక్కువగా స్వామివారిని దర్శించుకుంటారు. గర్భాలయంలో స్వామివారి ఉత్సవ మూర్తులను కూడా మీరు దర్శించుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఏడాది భాద్రపద మాసంలో చతుర్థి రోజున అనంత చతుర్దశిగా పిలువబడే రోజున శ్రీ అనంత పద్మనాభ వ్రతం ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ వ్రతంలో వేలాది మంది భక్తులు పాల్గొంటారు. నేను ఈ ఆలయానికి ఆ రోజునే వెళ్ళాను. ఆలయ ప్రాంగణం మొత్తం భక్తులతో కిక్కిరిసి ఉంది ఆ రోజు.
సిద్ధ్యర్థం మనో అభిలషిత చింతిత కార్య నిర్విఘ్న.
అదే రోజున స్వామివారికి అనంత కోటి దీపాల నోము కూడా తీర్చుకుంటారు. ఈ పూజలన్నీ కూడా వేద పండితుల సమక్షంలో ఎంతో బాగా భక్తుల చేత చేయిస్తారు ఈ ఆలయంలో. అనంత పద్మనాభ స్వామి వ్రతం అయిన తర్వాత రోజు సుదర్శన హోమం కూడా చేస్తారు. ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతం, సుదర్శన హోమం చేస్తే ఎటువంటి సమస్యలు కలగకుండా మంచి ఆరోగ్యం, వృత్తిరీత్యా ఎదుగుదల, రుణ బాధలు, కాలసర్ప దోషాలు తొలగి మానసిక ప్రశాంతత కలిగేలా స్వామివారు అనుగ్రహిస్తారు.
ఈ అనంత పద్మనాభ స్వామి దేవాలయం స్వయంభూ దేవాలయం. దీనికి ఒక 2000 సంవత్సరాల క్రితం నుంచి ప్రాశస్తం ఉంది. ఇక్కడ గరుడాళ్వారి సన్నిధి, తర్వాత వరాహ సన్నిధి, పద్మనాభ స్వామి సన్నిధి, ఈ దేవాలయాలన్నీ ఉంటాయి. ఇది ఖాజాగూడ కొండ మీద వెలిసి ఉన్న క్షేత్రం, చాలా మహిమాన్వితమైన క్షేత్రం. ఇక్కడికి వచ్చి ఎవరైతే కోరుకుంటారో కోరికలు త్వరితగతిన నెరవేరుతాయని చెప్పి ఒక నానుడి ఉంది. ఈ స్వామి శ్రీరంగంలో ఉన్నటువంటి అనంత పద్మనాభ స్వామి రూపంలోనే ఉంటారు. ఒక కొండ గుహలో వేంచేసి ఉన్న అనంత పద్మనాభ స్వామి సన్నిధిలో ఈరోజు ఉత్సవాలు జరుపుకోవడం సంతోషంగా ఉంది.
ఈ ఆలయంలో అర్చన కూడా ఇక్కడున్న అయ్యగారు ఎంతో చక్కగా చేస్తారు.
ఓం హిరణ్యపాత్రం మనో పూర్ణం దధాతి మధువ్యోషానేతి.
అలాగే ఈ ఆలయం పక్కనే పాండురంగ స్వామి, రుక్మిణి అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇవి కొన్నేళ్ల క్రితం ప్రతిష్ఠించిన విగ్రహాలు. మంచి అలంకరణతో విగ్రహాలు చూడడానికి చాలా బాగుంటాయి. ఇక్కడ పాండురంగ స్వామి విగ్రహాలు ఉన్న గుహలో ఒక రాతిపై ఆంజనేయ స్వామి చేతిలో సంజీవని పర్వతం ఉన్నట్టు దర్శనమిస్తారు. ఇవి ఎవరు చేసినవి కాదు, సహజంగా ఏర్పడినవి అని ఇక్కడ చెబుతుంటారు. పాండురంగ స్వామి పక్కనే శివలింగ రూపంలో పరమేశ్వరుని దర్శనం కూడా చేసుకోవచ్చు. ఈ ఆలయాల పక్కనే శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉంటుంది. ఇక ఇప్పుడు మీకు చెప్పబోయే విషయాలతో ఈ ఆలయం ఎంత మహిమాన్విత చరిత్ర కలిగినదో మీకు అర్థమవుతుంది. ఇక్కడ స్వామివారు ఉన్నారు అనడానికి కొన్ని ఆనవాళ్ల గురించి మీకు ఇప్పుడు చెప్తాను. ఇక్కడ స్వామివారు వెలిసిన ప్రదేశానికి చుట్టూ సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు దశావతారాల దర్శనం మీకు కలుగుతుంది. ఈ ఆలయానికి వచ్చినప్పుడు ఇవి దర్శించుకోవడం అస్సలు మర్చిపోవద్దు. స్వామివారు ఉన్న గర్భాలయం పైభాగం వైపు మీరు చూస్తే ఆ కొండ ఆదిశేష రూపంలో మీకు దర్శనమిస్తుంది. పాము పడగ విప్పినట్టు ఆ కొండ కిందే స్వామివారు ఉన్నట్టు అనిపిస్తుంది. అలాగే ఈ ఆలయం ఉన్న గుహ పక్కనే చూస్తే ఏనుగు కుంభస్థలం తొండం ఆకారంలో ఒక కొండ కనిపిస్తుంది. ఆలయానికి ఎదురుగా చూస్తే కొండపైన మత్స్య అవతారం కనిపిస్తుంది. మత్స్యం ఇలా నోరు తెరిచి ఉన్నట్టు ఒక చేప ఆకారంలో కనిపిస్తుంది. ఈ అవతారంతో స్వామివారు వేదాలను కాపాడారు. రెండవది కూర్మ అవతారం. క్షీరసాగర మదనం గురించి మనం పురాణాల్లో చదువుకున్నాం. క్షీరసాగరాన్ని చిలకడం కోసం స్వామివారు ఎత్తిన అవతారం కూర్మావతారం. మీకు ఇక్కడ కూర్మం రూపంలో ఒక కొండ కనిపిస్తుంది. ఆ కొండను దర్శించుకోవచ్చు. తాబేలు తల బయటకు పెట్టి చూస్తున్నట్టు చాలా నేచురల్ గా అనిపిస్తుంది చూడడానికి. ఆ తరువాత గజేంద్ర మోక్షంలో విష్ణుమూర్తి ఒక మొసలి బారి నుండి ఏనుగును రక్షించడానికి మొసలి కంఠాన్ని ఖండిస్తారు. ఈ పక్కనే ఉన్న కొండను చూస్తే మీకు మొసలి ఆకారంలో కనిపిస్తుంది. తరువాత వరాహ అవతారం.
మీరు ఈ ఆలయానికి కొండ కింద నుంచి పైకి వచ్చే దారిలో లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. వరాహము అంటే పంది. పంది తల ఆకారంలో ఉన్న ఒక కొండ మీకు దర్శనమిస్తుంది. ఆ తర్వాత నారసింహ అవతారం. నరసింహస్వామి స్తంభం నుండి ఆవిర్భవించారు కాబట్టి రెండు కొండల మధ్య నుండి స్వామివారు వచ్చినట్టు ఒక కొండ కనిపిస్తుంది మీకు.
లోక కళ్యాణార్థం స్వామి అనేక అవతారాలు ఎత్తారనమాట. వాటిల్లో ప్రధానమైనటువంటి దశావతారాలు. ఇక్కడ స్వామి వెలిశాడు అనటానికి కూడా ఆ దశావతారాలు ప్రధానం. ఆ దశావతారాలు మానవుని యొక్క మనుగడకి జ్ఞానాన్ని అందించినట్టు. నెక్స్ట్ ఈ అనంత పద్మనాభ స్వామి స్వయంభూ విగ్రహంలోనే దశావతారాలు ఉన్నాయి. ప్రతి పౌర్ణమికి స్వామివారికి దీపోత్సవం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చరికి ఈ దేవాలయం బ్రిటిషర్స్ ముస్లిమ్స్ హయాంలో ధ్వంసం చేయడం జరిగింది. అందుకు నిదర్శనం ఏందయ్యా అంటే ప్రతి ఒక్క వైష్ణవ క్షేత్రంలో ఆళ్వారులు అని చెప్పని ఉంటారు. ఆ యొక్క విగ్రహాల్ని దేవాలయాన్ని పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. కింద నుంచి పైకి వచ్చే దారి కనుక మనం చూసినట్టయితే మనకి సర్ప ఆకారంలో ఉంటుంది. ఏరియల్ వ్యూలో కనుక చూస్తే కనుక ఆదిశేషుని యొక్క పడగ ఎట్లా ఉంటుందో ఈ కొండ ప్రాంతం అంతా అలా ఉంటుందన్నమాట. ఇక్కడ ధనుర్మాసం కూడా ప్రతి సంవత్సరం ధనుర్మాసం కూడా జరగడం అనేది ఉంటుందన్నమాట. ఇది స్వామివారి యొక్క విశేషం.
ఈ దశావతారాల దర్శనం గురించి పూజారి గారిని అడిగితే మీకు వీటి గురించి చాలా క్లియర్ గా చెప్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రాతి కొండ మరొక అద్భుతం అని చెప్పాలి. ఈ కొండను జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి చూస్తే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు నిద్రిస్తున్నట్టు మీకు కనిపిస్తుంది. తల భాగం, ఛాతి భాగం, కాళ్ళు అచ్చం స్వామివారిని చూసినట్టే ఉంటుంది. ఇలాంటి దర్శనమే మీకు తిరుపతి తారకరామ స్టేడియం గ్రౌండ్ నుండి కనిపిస్తుంది. చాలా రోజులుగా తిరుపతికి సంబంధించిన ఈ వీడియోలు వైరల్ అవడం మనం చూస్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు అలాంటి స్వామివారి స్వరూపమే హైదరాబాద్ లో కూడా ఉంది. ఈ కొండపై స్వామివారి అద్భుత చిత్రపటాన్ని కూడా మీరు దర్శించుకోవచ్చు. శేషనాగుపై స్వామివారు నిద్రిస్తున్నట్టు స్వామివారి బొడ్డు నుండి తామర పువ్వు, ఆ కమలంలో బ్రహ్మదేవుడి చిత్రం కూడా చాలా క్లియర్ గా కనిపించేలా డీటెయిల్డ్ గా ఉంటుంది. విష్ణుమూర్తి మరొక చెయ్యి శివలింగంపై పెట్టినట్టు ఉంటుంది ఈ ఆర్ట్. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు త్రిమూర్తులను దర్శించుకోవచ్చు ఈ అద్భుతమైన పెయింటింగ్ లో. ఈ రాతి కొండలపై స్వామివారి దశావతారాల దర్శనం స్వామివారు ఉన్నట్టే ఉంటుంది. ఎన్నో కోట్ల ఏళ్ల క్రితం ప్రకృతి ద్వారా ఏర్పడినవే ఇవన్నీ. ఈ క్షేత్రం యొక్క మహత్యం, ఇక్కడ స్వామివారు ఉన్నారు అని తెలియడానికి ఈ ఆనవాళ్లు చాలు.
ఈ స్వామి వద్దకి ప్రతి నిత్యం కూడా ఒక సర్పం వచ్చి ఆ యొక్క స్వామివారిని సేవించుకుంటూ స్వామివారి యొక్క అనుచరణలో ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క మణికొండలో ఉన్నటువంటి పుప్పాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరినీ కూడా ఈ యొక్క అనంత పద్మనాభ స్వామి ఎల్లవేళలా కాపాడుతున్నాడు. ఈ అనంత పద్మనాభ స్వామి ఆలయాలలో మనకి హైదరాబాద్లో చాలా తక్కువగా ఉన్నాయి. వికారాబాద్లో ఒక ఆలయం ఉంది. ఆ తర్వాత ఇక్కడ మనకి మణికొండలో స్వామి ప్రత్యక్షించారు. ఇక్కడ మనకి ఎన్నో అదృష్టం వల్ల ఈ యొక్క స్వామి యొక్క అనుగ్రహం మనకి కలిగినందుకు ఆలయ కమిటీ తరపున ఈ యొక్క కార్యక్రమాలంతా కూడా ప్రతి సంవత్సరం కూడా రెట్టింపుగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఆలయాన్ని పునర్నిర్మించడానికి వేరొక ఆలయం కూడా ప్రతిష్టాపన చేయడానికి చాలా ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలు అందించాలని కూడా కోరుతున్నాము. ముఖ్యంగా ఈ యొక్క అనంత పద్మనాభ స్వామి వారిని సేవించుకోవడం వల్ల మనకు ఉన్నటువంటి సర్పదోషాలు, నాగదోషము, నాగబంధ దోషము ఏదైతే ఉందో ఆ స్వామిని దర్శించుకోవడము, స్వామి వ్రతాన్ని ఆచరించడము, స్వామిని అభిషేకం చేసుకోవడం వల్ల మనకున్నటువంటి సర్పదోషాలు, కాల సర్పదోషాలే కానీ నాగదోషమే కానీ ఉన్నటువంటి తొలగిపోతుంది. విశేషంగా అదేవిధంగా స్వామి దర్శనం చేయడం వల్ల, స్వామి వారి సేవ చేసుకోవడం వల్ల సంతానార్థులకి విశేషంగా సంతానము కలగడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఆలయంలో ప్రతి సంవత్సరం ఈ యొక్క అనంత పద్మనాభ వ్రతాన్ని ఆమెకి ధనుర్మాస సేవలు కూడా నిర్వహిస్తూ కళ్యాణాన్ని అత్యంత వైభవపేతంగా కూడా ఈ యొక్క ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా గ్రామ ప్రజలతో కూడి అందరూ కూడా నిర్వహిస్తున్నారు.
ఈ ఆలయానికి సంబంధించిన ఒక గోశాల కూడా ఉంటుంది. 25కు పైగా దేశీయ నాటు ఆవులు ఉంటాయి ఇక్కడ. ఇవి భక్తుల మధ్య తిరుగుతూ ఆలయ ప్రాంగణంలోనే ఉంటాయి. ఇలా గోమాత ఆలయ పరిసరాల్లో తిరగడం చాలా పవిత్రంగా భావిస్తారు హిందూ సాంప్రదాయంలో. అలాగే వివిధ రకాల ఆలయ కార్యక్రమాలకు, సాంస్కృతిక సాంప్రదాయ కార్యక్రమాలకు ఉపయోగపడేలా ఒక షెడ్ ఇక్కడ దాతల సహకారంతో నిర్మించారు.
గోశాలలో చాలా రకాలుగా ఆవులు ఉన్నాయి. అంటే ప్రతి ఒక్క ఆవుకి కూడా ఒక్కొక్క స్వామివారి అంటే దేవతల పేర్లు పెట్టుకొని పిలుస్తూ ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా అందరి మధ్యనే తిరుగుతూ అవి ఎప్పుడు ఏదో ఒక చిన్న దూడలు అవి వస్తూ మేము చాలా బాగా అంటే వచ్చిన భక్తులందరినీ కూడా అవి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ప్రతి పౌర్ణమికి కూడా గోశాలలో హోమం జరుగుతుంది ఇక్కడ. ఆ హోమం కూడా చాలా ఎంత వైబ్స్ ఉంటాయంటే గోశాలలో కోటి దేవతలు గోశాలలో ఉంటాయని మనం ప్రతి అందరము నమ్ముతాము. సో ఆ గోశాలలో గోవులు తిరిగే గోశాలలో మనము ప్రతి పౌర్ణమికి హోమం జరుగుతుంది. ఆ హోమానికి కూడా ఎవరైనా రావచ్చు, తప్పకుండా అందరూ వచ్చి హోమాలలో కూడా పాల్గొనవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఒక 6 ఇయర్స్ నుంచి నేను ఈ టెంపుల్కి వస్తున్నాను. నేను వచ్చినప్పుడు ఈ టెంపుల్లో పురాతన ఆనవాళ్ళు ఇక్కడ చాలా ఉండేవి. అంటే 800 సంవత్సరాల క్రితం టెంపుల్. నేను ఒకసారి చాలా బాగుంటుంది అని ఎవరో చెప్తే అనంత పద్మనాభ స్వామి అంటే నాకు చాలా ఇష్టం. సో ఇక్కడ టెంపుల్ ఉంది అని చెప్తే చూడ్డానికి వచ్చిన. శ్రీరంగంలో ఎట్లా వైబ్స్ ఉంటాయో ఇక్కడికి వస్తే కూడా అట్లాగే వైబ్స్ ఉంటాయి. మనకి కేరళలో ఎట్లా అనిపిస్తుందో అట్లాగే ఉంటుంది ఇక్కడ కూడా. ఇక్కడికి వచ్చి కోరిక కోరుకున్న వాళ్ళకి తీరలేదు అనే వాళ్ళు ఇంతవరకు లేరండి. చాలా మంచి టెంపుల్ ఇది, ఇంకా చాలా మందికి తెలీదు. ఇక్కడ పర్యాటక ప్లేస్ అనుకుని కొంత పై వరకే వచ్చి వెళ్తున్నారు. కానీ టెంపుల్కి చాలామంది భక్తులు అంటే వేరే వేరే స్టేట్స్ నుంచి కానీ అంటే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఎక్కడుంది అని ఆరా తీసి మరి వచ్చి వాళ్ళు మొక్కుకొని వెళ్ళి వాళ్ళ కోరికలు తీరిన తర్వాత కమిటీకి వచ్చి కలిసి మా కోరిక తీరింది, మేము స్వామివారికి ఇది చేస్తున్నాము మా తరపున అని చెప్పేసి చాలామంది బహుమతిగా అమౌంట్ కానీ వాళ్ళు వాళ్ళు వస్తు రూపేణా అట్లా సమర్పించడం జరుగుతుంది. ఈ టెంపుల్ ఇంకా చాలామందికి తెలీదు.
సో మీ ఛానల్ ద్వారా ఇంకా చాలామందికి తెలుస్తుందని మేము ఆశిస్తున్నాము.
ఈ కొండల్లో నాగులను కూడా మీరు దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్న కొండల్లో ఎంతో మంది సాధువులు, ఋషులు, అవతార పురుషులు తపస్సు చేశారు. పూర్వం ఋషులు, మునులు మనుష్యులకు దూరంగా ఏకాంతంగా ఉన్న ప్రదేశాల్లో ధ్యానం చేసేవారట. చుట్టూ కొండలు ఉంటూ మధ్యలో వెలుతురు వచ్చేలా మాత్రమే ఒక స్పేస్ ఉంటుంది ఇక్కడ. ఇలాంటి గుహలు ఇక్కడ అనేకం. ఈ ప్రదేశం అలానే ఏకాంతంగా ఉంటుంది. అవతార మెహర్ బాబా వారు కూడా ఈ కొండల్లో మౌన దీక్షను ఆచరించారు. 44 సంవత్సరాల మౌన దీక్షలో ఉండి విశ్వ కార్యక్రమాన్ని నడిపించిన అవతార మెహర్ బాబా వారు ప్రపంచం మొత్తం 13 సార్లు పర్యటించారు. 1951లో హైదరాబాద్ వచ్చిన మెహర్ బాబా వారు 8 రోజుల పాటు ఏకాంతవాసం చేశారు. ఆ గుహను మీరు ఇక్కడ దర్శించుకోవచ్చు. ఈ దీక్ష అనంతరం బాబావారు కాలినడకన మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ వెళ్లారు. ప్రతి శనివారం బాబావారి భక్తులు ఇక్కడికి వచ్చి పూజా భజన కార్యక్రమాలు నిర్వహిస్తారు.
కృష్ణుడు ఆడు మధురా నగరి వెంకటరమను నివాసము కన్నా.
ఎవరు ఇక్కడ వచ్చినా కానీ మంచి వైబ్రేషన్స్ ఉన్నాయి, వాళ్ళకు అనుకున్నవన్నీ జరుగుతూ ఉన్నవి. మాకు ఒక గప్చుప్పులు అమ్ముకునే అతను వచ్చి మాకు చెప్పిండు, సార్ ఇక్కడ మేము వచ్చి ప్రతి వారం వచ్చి మేము బయటనే దండం పెట్టుకొని వెళ్తున్నాం సార్, మేము అనుకున్న పని అయ్యింది అని మాకు అతను 50,000 రూపాయలు తీసుకొచ్చి అయ్యవారికి మీరు ఏమన్నా చేపియండి సార్ అని మా చేతిలో పెట్టిపోయిన చరిత్ర కూడా ఇక్కడ ఉన్నది.
ఇక కొండపై ఉన్న ఈ ఆలయానికి వెళ్ళడానికి రోడ్డు మార్గం ఉంటుంది. 2 వీలర్స్, 4 వీలర్స్ వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. ఈ కొండపై చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొండపై నుండి సిటీ వ్యూ చాలా బాగుంటుంది. ఈ కొండలు కూడా ఆర్కిటెక్ట్స్ డిజైన్స్ లాగా ఎవరో అమర్చినట్టు ఉంటాయి. ఒక చిన్న రాయి సపోర్ట్ తో ఒక భారీ కొండ నిలబడి ఉంటుంది. నేచర్స్ గిఫ్ట్ అంటుంటారు కదా, ఈ రాళ్లను చూస్తే మీకు అదే అర్థమవుతుంది. ఇక్కడకు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం సన్ రైజ్, సన్సెట్ చూడడానికి చాలా మంది వస్తుంటారు. ఈ స్పాట్ ను ఖాజాగూడ హిల్స్ వ్యూ పాయింట్ అని అంటారు. ఇక ఈ ఆలయానికి చేరుకోవడం ఎలా? మీరు మణికొండ వెళ్లే ఏ బస్సు ఎక్కినా ఈ ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. మణికొండ మర్రిచెట్టు జంక్షన్ వరకు బస్సు ఉంటుంది. అక్కడ నుంచి ఈ ఆలయం 2 కిలోమీటర్ల లోపే ఉంటుంది. మణికొండ మర్రిచెట్టు నుండి ఖాజాగూడ అనంత పద్మనాభ స్వామి గుట్ట వరకు ఆటోలో మీరు వెళ్ళొచ్చు. రహేజా మైండ్ స్పేస్ దగ్గర ఉన్న రాయదుర్గ్ మెట్రో స్టేషన్ ఈ ఆలయానికి నియరెస్ట్ మెట్రో స్టేషన్. ఈ స్టేషన్ నుండి ఆలయానికి 5 కిలోమీటర్ల దూరం మాత్రమే. ఈ మెట్రో స్టేషన్ లో దిగి మీరు ఆటో, క్యాబ్ బుక్ చేసుకుని ఈ ఆలయానికి చేరుకోవచ్చు. క్యాబ్ లో వెళ్ళాలి అనుకుంటే శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఖాజాగూడ అని సెర్చ్ చేస్తే మీకు లొకేషన్ కనిపిస్తుంది. మీ ఓన్ వెహికల్లో వెళ్ళాలనుకునే వారి కోసం గూగుల్ మ్యాప్స్ లొకేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ ఆలయం టైమింగ్స్ మీరు స్క్రీన్ పై చూడొచ్చు. అదండి 250 కోట్ల ఏళ్ల పురాతన కొండల్లో దాదాపు 800 ఏళ్లుగా పూజలు అందుకుంటున్న సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు రెండో రూపమైన శ్రీ అనంత పద్మనాభ స్వామివారి మహిమాన్విత ఆలయం గురించి ఒక డీటెయిల్డ్ బ్లాగ్. మనం వేరే రాష్ట్రాల్లో ఉన్న పురాతన క్షేత్రాలకు వెళ్ళాలి అని బలంగా కోరుకుంటాం. పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడానికి రోజుల తరబడి ప్రయాణించి ఎన్నో దూర ప్రాంతాలకు వెళ్తుంటాం. అలాగే చాలా మందికి కేరళ అనంత పద్మనాభ స్వామి ఆలయానికి వెళ్ళాలని ఉంటుంది. కొంతమంది వెళ్తారు, కొంతమంది భక్తులు వెళ్ళాలని ఉన్నా వారి వృత్తిరీత్యా ఆరోగ్యం సహకరించకపోవడం వలన, ఆర్థిక పరిస్థితుల వలన, ఇలా అనేక కారణాల వల్ల కుదరకపోవచ్చు. మన హైదరాబాద్లో కొన్ని నిమిషాల్లోనే చేరుకోగలిగే చాలా పవర్ఫుల్ టెంపుల్ గురించి మనలో చాలా మందికి తెలీదు. అసలు ఏమీ ఆలోచించకుండా ఒక్కసారి స్వామివారిని దర్శించుకోవడానికి మీ కుటుంబ సమేతంగా మీ ఫ్రెండ్స్తో వెళ్ళండి.
నేను నాగలక్ష్మినండి. ఈ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ నేను 2009 నుంచి వస్తున్నానండి. 2009లో నేను స్టార్ట్ చేశాను. 14 ఇయర్స్ అప్పటి నుంచి ఈ రోజు 15 ఇయర్స్ కంప్లీట్ అయిందండి నాకు. నేను అన్నదానానికి కూడా డబ్బులు ఇచ్చాను, చాలా మందికి స్వీట్స్ అవన్నీ కూడా డబ్బులు ఇచ్చాను. లైఫ్ లో బాగా సెటిల్ అయ్యానండి ఈ పూజ చేయడం వలన. మా వారికి హెల్త్ బాగాలేకపోయినా ఇప్పుడు బాగున్నారండి. అప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు కూడా ఫైనాన్షియల్ గా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. కానీ ఈ వ్రతం స్టార్ట్ చేసిన తర్వాత గ్రాడ్యువల్ గా నాకు చాలా ఇంక్రీజ్ అయింది. ఫస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు మా పెద్ద అబ్బాయి 9th class అండి. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా జాబ్ చేస్తున్నాడండి. ఈ టెంపుల్ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఇక్కడ మన హైదరాబాద్ లో ఉందని చాలా మందికి తెలియదండి. చాలా మంది అనంత పద్మనాభ స్వామి అంటే తిరువనంతపురం అనే అనుకుంటారు. మన ఎవ్వరికి హైదరాబాద్ లో పుట్టి పెరిగినా కానీ తెలియలేదండి. కానీ ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. ఇక్కడ దండం పెట్టుకుంటే, ఇక్కడ పూజ చేస్తే ఖచ్చితంగా మన కోరికలు నెరవేరుతాయండి. ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఖచ్చితంగా నెరవేరుతాయి. నేను అనుభవించి మరీ చెప్తున్నానండి.
మీకు పురాతన ఆలయాలు సందర్శించడం, అలాగే ఆలయాలకు వెళ్తే మీకు మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది అనుకునే వారికి ఈ ఆలయం ఒక మస్ట్ విజిట్ ప్లేస్. అలాగే మీకు ఎన్నో ఏళ్లగా మీరు అనుకున్నవి అవ్వట్లేదు, ఏ కార్యం తలపెట్టినా ఏదో ఒక ఆటంకం కలుగుతుంది అనుకునేవారు ఒక్కసారి ఈ ఆలయానికి విచ్చేయండి. స్వామివారు తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహించి మీకు మంచి చేస్తారు.
అమెరికా వెళ్ళాలనుకున్న వాళ్ళు, వీసా రాని వాళ్ళు కూడా చాలామంది స్టూడెంట్స్ కానీ భక్తులు కానీ వచ్చి మొక్కుకుంటే వాళ్ళకి వీసాలు వచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు వచ్చి చెప్తుంటే నిజంగా మాకు చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. అంటే స్వామివారి మహత్యం ఇంకా ఇంకా విస్తరించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇక్కడ పౌర్ణమి రోజు హోమంతో పాటు స్వామివారి దీపోత్సవం కూడా చేస్తాం. స్వామివారి మన గడప ముందు దీపోత్సవం ఇదంతా కూడా దీపాలతో అలంకరించి ఎవ్రీ పౌర్ణమి రోజు మేము దీపోత్సవం చేస్తాం. గిరి ప్రదక్షిణ కూడా ఈ మధ్య కాలంలో స్టార్ట్ చేశాము.
ఇక్కడ 7 కిలోమీటర్స్ సరౌండింగ్స్ ఈ కొండ ఏదైతే ఉందో కొండ చుట్టూ కూడా 7 కిలోమీటర్స్ ఉంటుంది. స్వామివారి పల్లకిని మోస్తూ భక్తులందరూ కూడా కాలినడకన ఈ ఇటు నానక్రామ్ గూడ, ల్యాంకో హిల్స్ అండ్ ఇదంతా కూడా చుట్టూ తిరిగి ఈ కొండ చుట్టూ తిరిగి 7 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ కూడా మొదలుపెట్టారు. ఇంకా ఇంకా రానున్న రోజులలో వేల మంది, లక్షల మంది భక్తులు కూడా గిరి ప్రదక్షిణ చేయడానికి రాబోతున్నారు.
ప్రస్తుతం ఇక్కడ కమిటీ వారు స్వామివారికి నూతన ఆలయ నిర్మాణం పనులు చేపట్టారు. నూతన ఆలయం మండపాలు నిత్యం పూజలు జరిగే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు.
కొత్తగా కడుతున్న ఆ టెంపుల్లో 9 అడుగుల అనంత పద్మనాభ స్వామి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఎందుకంటే అంత పెద్ద విగ్రహం ఆ టెంపుల్ కట్టిన తర్వాత లోపలికి తీసుకెళ్లడం కష్టమని ముందే పద్ధతి ప్రకారం, ఆగమ శాస్త్రం ప్రకారం ఇక్కడున్న మా అయ్యగారులు కానీ ఎవరైనా స్వామివారికి పద్ధతి ప్రకారం పూజలు చేస్తూ చాలా ఇక్కడ కొత్త టెంపుల్లో స్వామివారి ప్రతిష్ఠించుకోవడంతో పాటు ఆ ప్రతిష్టాపన కూడా పాంచరాత్ర ఆగమనాల శాస్త్రం ప్రకారంగానే మా అయ్యగారులందరూ కూడా స్వామివారికి నిత్య అర్చనలు, అభిషేకాలు, అన్ని రకాలుగా పూజలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇంకా రాబోయే కాలంలో ఈ క్షేత్రం ఎంతో విశిష్టాత్మకంగా విరాజిల్లుతుందని మా ఇక్కడికి వచ్చే భక్తులందరి నమ్మకం.
ఈ ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమంలో భక్తులను కూడా భాగస్వామ్యం చేస్తున్నారు. ఈ ఆలయం పునర్నిర్మాణం సేవా కార్యక్రమాలకు మీరు విరాళం ఇవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న QR code scan చేసి UPI ద్వారా డొనేట్ చేయొచ్చు. గుడికి వచ్చే భక్తుల వాహనాల పార్కింగ్ స్థలం కోసం కూడా ఆలయ కమిటీ వారు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం పార్కింగ్ స్థలం లేక గుడికి వెళ్లే దారిలోనే పార్కింగ్ చేస్తున్నారు భక్తులు. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, అలాగే విష్ణు భక్తులందరికీ, మన హైందవ ఆలయం సంరక్షణ కోరుకునే వారందరికీ చేరేలా మీరు ఉన్న గ్రూప్స్లో షేర్ చేయండి. ఓం నమో నారాయణాయ.